భారతదేశంలోనే అతి పెద్ద ఆదివాసుల జాతర, ఆసియా ఖండంలోనే రెండవ పెద్ద జాతర. 4 రోజుల పాటు సాగేటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర రేపటితో ముగియనుంది. ముందుగా సారలమ్మ, గోవిందరాజులు, పగిడిద్దరాజులు గద్దెలకు చేరుకున్నారు. 28వ తేదీన, 29న సమ్మక్క చిలక గుట్ట నుండి భారీ బందోబస్తు మధ్యలో గద్దెలకు చేరుకుంది. జన సంద్రం ఎలా ఉంటుందో ఈ జాతరను చూస్తే మనకు తెలుస్తుంది. ఈ మహాజాతరలో గతంలో కంటే ఎక్కువ భక్తుల సందడి నెలకొంది. దాదాపుగా సమ్మక్క చేరిన రోజే ఎక్కువ మంది భక్తులు మళ్ళీ రిటర్న్ చేరుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ 2 రోజుల గడిచినా కూడా జాతర మూడో రోజు సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెలపై కొలువై ఉన్నటువంటి సమయం లోపల భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. దాదాపు 1.5 కోటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసినటువంటి భక్తులు ఇప్పుడు 2 కోట్ల మేరకు కూడా దాటిపోయేటువంటి అవకాశాలను చెప్తున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 251 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసి ఈ యొక్క మేడారం జాతర యొక్క రూపురేఖలను మార్చేసింది. గద్దెల ప్రాంగణాన్ని గ్రానైట్ రాళ్లతో నిర్మించింది. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి ఆర్చిలను నిర్మించింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రత్యేక ఏర్పాట్లను చేయడం కోసం చొరవ చూపిండనేది తెలుసు. ఎప్పుడైతే ప్రతిపక్ష నేతగా ఈ మేడారం జాతర నుండి పాదయాత్ర ప్రారంభించినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ఇక్కడ నిధులు కేటాయించి దీని యొక్క రూపురేఖలు మార్చిపడేశారు. ప్రధానంగా రోడ్లను వెడల్పు చేయడం, అదేవిధంగా అన్ని రకాల హంగులను కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. ఈ క్రమం లోపల భక్తుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో కొంత ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పి అటు పోలీస్ శాఖ కానీ ఇటు అధికారుల యంత్రాంగం కూడా కొంత అప్రమత్తమైంది. భక్తులకు అన్ని రకాలుగా సేవలు అందించేటువంటి విధంగా ముందుకు సాగింది. మరోవైపు ఇప్పటికే అంటే మేడారం జాతర సందర్భంగా దాదాపు 50 పడకల ప్రత్యేక ఆసుపత్రిని ఏర్పాటు చేస్తారు. ఈ ఆసుపత్రిలో 1 లక్షకు పైగా పేషెంట్స్ను పరీక్షించారు. అందులో 1050 మందిని చికిత్స చేశారు. అందులో 30 మంది అత్యవసర చికిత్సను చేశారు. అందులో మరి 5గురు ఈ మేడారం జాతరలో చనిపోయినట్టు ధృవీకరించారు. ఒకరు ట్రాక్టర్ యాక్సిడెంట్ వల్ల చనిపోగా, ఒకరు గుండెపోటు వల్ల చనిపోగా, మిగతా ముగ్గురు ఇతర కారణాల వల్ల చనిపోయారు. మేడారం జాతరలో పాము కాటు గురైనటువంటి సంఘటనలు గత 10 జాతరలో లేనప్పటికీ ఈ జాతరలో ఒక వ్యక్తి పాము కాటు గురైనట్టు తెలిసింది. ఆ వైద్యాధికారులు కూడా ధృవీకరించారు. అతన్ని ములుగు హాస్పిటల్కు తరలించారు. అంటే మనం చూస్తున్నాం మేడారం జాతరలో భక్తుల యొక్క సందడి ఏ విధంగా ఉంది. మనం సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజుల యొక్క గద్దెలకు దాదాపు లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు గవర్నర్ కూడా ఈరోజు మేడారం సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకోవడం కోసం మేడారం చేరుకున్నారు. పూర్తి స్థాయిలో మేడారం జాతర ఏర్పాట్లు పూర్తి స్థాయిలో మారిపోయాయి. భక్తుల సంఖ్య కూడా పెరిగిపోయిందని మనం చెప్పుకోవచ్చు. మనము గతంలో మాదిరిగానే వారం రోజులు, 10 రోజుల ముందు భక్తులు ఇక్కడ నివాసాలను ఏర్పాటు చేసుకొని తల్లులను దర్శించుకుంటారు. ఇలాంటి పరిస్థితులు అంటే గత 25 రోజుల నుండి కూడా లక్షలాది మంది భక్తులు తల్లులను దర్శించుకొని వెళ్ళినటువంటి పరిస్థితులు ఒకటి, నిర్మాణ పనులు జరుగుతున్నటువంటి క్రమం లోపల కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకొని పోయారు. అదే క్రమం లోపల మళ్ళీ అంటే ఎవరు ఊహించినటువంటి విధంగా మేడారం ఒక జనసంద్రమై జాతర కొనసాగుతుంది. ఇంకా 2-3 రోజుల పాటు భక్తులు ఇక్కడ తరలి వచ్చేటువంటి అవకాశాలని అటు పోలీస్ యంత్రాంగం కావచ్చు, అదేవిధంగా ములుగు జిల్లా కలెక్టర్ కావచ్చు, ప్రధానంగా ఆదివాసీ బిడ్డ అయినటువంటి ములుగు ఎమ్మెల్యే మంత్రి సీతక్క ఆ ప్రత్యేక చొరవ తీసుకొని ఈ జాతర విజయవంతానికి కృషి చేశారు. అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ జాతర ఇన్ఛార్జిగా, ఈ జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరించి జాతర ఏర్పాట్లను పర్యవేక్షించారు. మరోవైపు ఎవరైతే దేవాదాయ శాఖ మంత్రి ఉంటారో ఆ మంత్రి యొక్క ఊసు లేకపోవడం కూడా ఆ మంత్రికి సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదనేటువంటి అంశం కూడా చర్చకు వస్తుంది. అంటే అంతర్గత విభేదాల కారణంగా, రాజకీయ విభేదాల కారణంగా ఏదైతే దేవాదాయ శాఖ మంత్రి ఉన్నారో ఆ మంత్రికి సరైనటువంటి ప్రాధాన్యత లభించలేదనేది కూడా ఒక చర్చకు వస్తుంది. మొత్తంగా చూసినట్లయితే జాతరను అంటే లక్షలాది మంది తరలి వచ్చేటువంటి జాతర సక్సెస్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ట్రాఫిక్ సమస్యలను తలెత్తకుండా ప్రత్యేకమైనటువంటి సెక్టార్లుగా వివరించి రూట్ మ్యాప్లు ఏర్పాటు చేసి జాతర విజయవంతానికి పోలీస్ యంత్రాంగం మొత్తానికి ముందస్తు చర్యలు తీసుకున్నది. అదేవిధంగా జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చర్యలు తీసుకుంది. మనం చూస్తున్నాం భక్తుల కోలాహలం ఎలా ఉందో మనం చూస్తున్నాం. భక్తులు అధిక సంఖ్యలో సమ్మక్క సారలమ్మ తల్లులకు తమ మొక్కులను సమర్పించుకుంటున్నారు, నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకుంటున్నారు. అదేవిధంగా వారి అంటే బంగారం అంటే మనం బెల్లంగా చూస్తాము, బెల్లాన్ని సమర్పించుకుంటున్నారు. అత్యధిక సంఖ్యలో భక్తులు సందర్శించుకుని మేడారం జాతర మరోసారి మహా కుంభమేళగా ఇది ఆ చరిత్రలో నిలిచిపోతుంది. 2026 మేడారం జాతర చరిత్రలో ఒక ఆధునీకరించినటువంటి జాతరగా, ఒక అభివృద్ధి చెందినటువంటి జాతరగా చరిత్రలో మిగిలిపోతుంది. కెమెరా మెన్ గుడిశాల నవీన్తో జితేందర్, PUDAMI TV news.